శుభమస్తు. ఓం నమ శివాయ. ఏకబిల్వం శివార్పణం. ప్రియమైన ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని జపించడం ఈనాటి విశేషం. శివరాత్రి నాడు ఏం చెయ్యాలి, ఎలా కాలాన్ని గడపాలి, శివరాత్రికి సంబంధించిన ప్రధానమైన నియమాలు ఏవి, అవి ఎన్ని, ఈ నియమాలు పాటించడంలో పొరపాటు ఏదైనా అయితే దోషమా, చేతనైనంత మాత్రమే సేవ చేసినట్లయితే పరమేశ్వరానుగ్రహం లభించదా, లేక పరమేశ్వరుడు ఆనందిస్తాడా? ఇలాంటి అనేక ప్రశ్నలు మన మనస్సులో సదా మెదులుతూనే ఉంటాయి. జన్మానికో శివరాత్రి అని లోకంలో ఒక సుప్రసిద్ధమైనటువంటి నానుడి. మూడు వందల అరవై ఐదు రోజుల కాలం మనకు నచ్చినట్లుగా వ్యవహరించవచ్చును, కానీ శివరాత్రి ఉన్న రోజున మట్టుకు శివ సంబంధమైన జాగరూకతతో, ఎరుకతో మన ప్రవర్తన ఉండాలి. ఉదయం ఆరు గంటలు సూర్యోదయంతో ప్రారంభమై రేపటి ఉదయం ఆరు గంటల వరకు ఈ ఇరవై నాలుగు గంటలు అరవది గడియల కాలము శివనామస్మరణతో గడపాలి. ఇది మొదటి నియమం. పద్నాలుగు వందల నలభై నిమిషాల కాలంలో మనం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అలాగే సూర్యోదయం కంటే పూర్వమే స్నానాధికాదులు చేసి తెల్లని వస్త్రాలు ధరించాలి. ఇది రెండవ ప్రధానమైన నియమం. రంగు వస్త్రములను పరమేశ్వరుడు అంగీకరించడు. అలాగే మనకు కూడా ప్రశాంతత, సత్వగుణం కలగాలి, తెల్లని దుస్తులు ధరించాలి. మూడవ నియమం, నుదురు పైన భస్మరేఖలు అలంకరింపజేసుకోవాలి. ఈ మూడు రేఖలు ఇడా, పింగళిక, సుషుమ్న అనే ఆ మూడు రేఖలకు ప్రతీక. మనం స్వీకరించినటువంటి ఈ వర్తమాన జన్మము, గత జన్మము, భవిష్యత్ జన్మము అనే మూడు జన్మలకు ప్రతీక. సత్వ రజస్తమో గుణాలకు ప్రతీక. సాత్విక రాజస తామసిక లక్షణాలకు ప్రతీక. కనుక మూడు అడ్డురేఖలుగా శివ సంబంధితమైనటువంటి ఈ త్రిపుండ్రములను, భస్మరేఖలను ధరించాలి. నాలుగవదిగా రుద్రాక్షమాలికను గళసీమలో అలంకరింపజేసుకోవాలి. మెడలో రుద్రాక్షమాల వేసుకోవాలి. తదుపరి ఉపవాస వ్రతాన్ని కొనసాగించాలి. శివదీక్షలో ప్రధానమైనవి శివరాత్రి నాడు పాటించవలసినవి మూడు ప్రధానమైన నియమాలు. అందులో మొదటిది ఉపవాసం.
ఈరోజు ఆరు గంటలతో ప్రారంభం చేసి రేపు ఉదయం ఆరు గంటల వరకు ఇరవై నాలుగు గంటలు ఏ ఆహార పదార్థాన్ని స్వీకరించకూడదు. ఇది ప్రధానమైన నియమం. శరీరం సహకరించని ఎడల ఇందులో సగభాగం అనగా సాయంత్రం ఆరు గంటల వరకు గడిచిన అనంతరం కొందరు శరీర ధర్మం కనుక అంటూ ఉడకబెట్టనటువంటి సహజంగా లభించే పండ్లు, పాలు వీటిని ఒక్కసారి స్వీకరిస్తారు. ఇది ఏ దోషము లేనటువంటిది. కానీ అదే పనిగా ఆహార పదార్థాన్ని స్వీకరించకూడదు. ఇది మొదటి నియమం. రెండవ నియమం అభిషేక సేవ చేయడం. సూర్యాస్తమయం ఆరు గంటలకు ప్రారంభం చేసి ఆరు నుంచి తొమ్మిది వరకు పాలతో, తొమ్మిది నుంచి పన్నెండు వరకు పెరుగుతో, అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజాము మూడు గంటల వరకు నేతితో, తెల్లవారుజాము మూడు గంటల నుంచి మళ్ళీ ఉదయం ఆరు గంటల వరకు తేనెతో, ఇలా నాలుగింటితో నాలుగు యామముల అర్చన చేసిన అనంతరం ముగింపుగా బెల్లం పానకంతో కానీ, చెరుకు రసంతో కానీ, దర్భలు తడిపిన నీటితో కానీ పంచామృతేక అభిషేక రూపంలో స్వామిని సేవించుకోవాలి. ఇది మహాశివరాత్రి నాడు పాటించవలసిన రెండవ ప్రధానమైన నియమం. మూడవ నియమం జాగరణ. నిద్రపోకుండా కూర్చోవడం జాగరణ కాదు. ఇంద్రియాలేవి కూడా వాటి వాటి ఆలోచనలు చేయకుండా కేవలం శివ సంబంధమైన జ్ఞానాన్నే కలిగి ఉండే విధంగా ప్రవర్తించడమే జాగరణ. కన్నులంటూ ఉన్నవి శివుడిని చూడాలి, చెవులు అంటూ ఉన్నవి శివనామమే వినాలి, రసన నాలుక అంటూ ఉన్నది శివనామమే పలకాలి. అలాగే ఘ్రాణేంద్రియము నాసిక ఉన్నది శివ సంబంధమైన పుష్పాలు సమర్పించేటటువంటి సేవ ఆ వాటినే స్వీకరించాలి. శరీరమంతా కూడా శివార్పణంగా అర్పించాలి. ఇలా చేయడమే శివ సంబంధంగా మహాశివరాత్రి నాడు మనం పాటించేటటువంటి ప్రధానమైన నియమావళిలో ప్రధానమైన అంశాలు. ఉపవాసం, అభిషేకం, జాగరణ ఈ మూడింటిని అనుసరించినట్లయితే శివానుగ్రహం లభిస్తుంది. జాగరణ పేరిట వీధులలో విహరించడం, సంచారం చేయడం, పక పకమని నవ్వడం పొరపాటుగా కూడా చేయరాదు. శివరాత్రి నాడు ఎవరైతే అట్టహాసపూర్వకంగా నవ్వుతారో అలాంటి వారికి వారు చేసిన ఇన్ని జన్మల పుణ్యమంతా కూడా నిష్ఫలమవుతుంది. ఇది శివపురాణం చెప్పేటటువంటి అంశం. జాగ్రత్తగా నియమావళిని తెలుసుకున్నాం కనుక అనుసరిద్దాం, పాటిద్దాం. శివానుగ్రహంతో రేపటి అన్నసేవ అంటే ఏమిటో, శివరాత్రి మరుసటి నాడు నిర్వహించేటటువంటి అన్నాభిషేకం ఏమిటో తెలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. ఓం నమః శివాయ. ఏకబిల్వం శివార్పణం.